ఈ 5 రోజుల అభిషేకంలో మరి నేను కూడా మరి నింపబడ్డాను ఆత్మతోటి. నేనైతే ఒకటే చెప్పగలను, ఇక్కడ దేవుడు ఉన్నాడు, అది మీరు గుర్తించడం లేదు, గుర్తించాలని ఒక మరి ప్రత్యక్షత అయితే మందిరంలో ఉంది. మరి అదే మందిరం మరి నైట్ నేను ప్రార్థిస్తున్నప్పుడు మరి సోమేశ్వర అక్క, నేను, అమ్మ ముగ్గురు ఉన్నాము. నాకు తెలుస్తుంది గ్రహింపు, కానీ నేను గ్రహించుకోలేకపోతున్నాను. నేను దేవుడిని ఒకటే అడిగాను, తండ్రి ఇది నువ్వైతే నువ్వు నాకు సూచన చూపించు అని అన్నాను నేను. మరి సూచన కింద దేవుడైతే ముందు డార్క్ గా ఒక చీకటి, మొత్తం చీకటిగా ఉంది. మరి అందులో నుంచి ఒక వెలుగు మరి నా మీద ముఖం మీద కొట్టబడింది. అదే వెలుగుతో మరి పరిశుద్ధాత్మ నింపుదలతో మరి నేను ముందుకైతే వచ్చాను. అది నాకు తెలియలేదు ఆ క్షణంలో. మరి నేను దేవుని ఒక్కటే అడిగాను, ఇది నువ్వైతే నీ సూచన చూపించినప్పుడు బలమైన వెలుగు మరి తాకింది. అదే వెలుగుతో మరి ఎంతగానో నింపబడ్డాను. మరి దాన్ని బట్టి దేవునికి వందనాలు చెల్లించుకుంటున్నాను. అలాగే మరి తండ్రి యేసు నేను అడుగుచున్నాము తండ్రి, మరి తండ్రి మరి దేవుడు ఇక్కడ ఉన్నాడు, మీరు అందరూ గుర్తించండి. ఏదైతే వాక్యం చెబుతున్నారో, దేవుడు ఏదైతే ఇచ్చి ఉన్నాడో దాన్ని గట్టిగా పట్టుకుని నడవమని మరి దేవుడిని అడుగుచున్నాం. మరి దేవుడి సాక్షి దేవుడు దీవించును కాక. ఆమేన్.
చెప్పబడిన.